Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దేంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, first one two of swords energy అండి. సెకండ్ వన్ ఏమో queen of pentacle, third one ఏమో కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. Third fourth one star card వచ్చిందండి. ఫిఫ్త్ వన్ ఏమో టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే ఫిఫ్త్ వన్ జస్టిస్ కార్డ్ వచ్చింది. సెవెంత్ వన్ ఏమో త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వస్తుంది. ఈ కార్డు త్రీ ఫోర్ డేస్ నుంచి మనం ఏ రీడింగ్ చేసినా కూడా రావడం అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి అయితే ఖచ్చితంగా మిమ్మల్ని బాధ పెట్టిన దానికి హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతున్నారు. హెర్మెట్ వచ్చిందండి. ఎయిత్ వన్, నైన్త్ వన్ ఏమో సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ ఎనర్జీ అది ఏంటి, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి. మీరు కూడా చూడండి, ప్రతి రీడింగ్లో త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. Bottom of the deck nine of swords energy వచ్చింది. మీ వ్యక్తి నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. అంటే తను ఒక టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళి ఇప్పుడు అక్కడి నుంచి బయటికి రాలేక ఒక డైలమా స్టేజ్లో ఉండి, ఒక క్రాస్ రోడ్లో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ తాను ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. అంటే తనకు అప్పుడు ఎంతో కరెక్ట్, ఎంతో రైట్, పర్ఫెక్ట్ పర్సన్స్ అని వాళ్ళు అనిపించడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకైతే తీరని ద్రోహం అయితే చేశారండి. మామూలుగా కాదు, అన్ని విధాలుగా మీకు డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేటివి కలిగించి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఎంత ఇబ్బంది పెట్టారంటే మిమ్మల్ని తన లైఫ్లో ఉండనివ్వలేదు, మీ లైఫ్ మీకు కాకుండా చేసేశారు. చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి మీ పర్సను. మీ వ్యక్తి అయితే ఖచ్చితంగా తులారాశికి సంబంధించిన వ్యక్తులైతే అయి ఉంటారు.
ఇక్కడ తులారాశి పర్సన్స్ అయితే ఎక్కువగా కనిపించడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఇబ్బంది, మీ లైఫ్లో అసలు సంతోషం అనేది లేకుండా చేసేసారు. పెదవుల పైన చిరునవ్వు అనేది ఎలా ఉంటుందని, మీ యొక్క తిండి మీరు తన పెట్టిన టార్చర్కి సరైన ఫుడ్ తీసుకోకుండా మీరు ఒక ఎనిమిక్ పేషెంట్ లాగా వండుకుంటూ చాలా వీక్గా మారిపోవడం, కొన్ని సిచ్యువేషన్లో తాను పెట్టిన ఫిజికల్ టార్చర్కి మీరు చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేయడం అయితే జరిగింది. ఇంత పెయిన్ అనేది ఇచ్చారు. మీ యొక్క పర్సన్ అయితే ఖచ్చితంగా మీకు చేసిన దానికి ఇప్పుడు తను సరైన డెసిషన్ అనేది ఎట్ ప్రజెంట్ అయితే తీసుకోలేకపోతూ ఉన్నారు. డైలమా స్టేజ్లో అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారండి. అలాగే queen of pentacle energy second one. ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా థింకింగ్ చేస్తున్నారంటే, మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, తనని తన పైన ఇప్పటికీ కూడా మీకు ప్రేమ అనేది తగ్గలేదు. అంటే తను మీకు బాధే ఇచ్చినా ఏమి ఇచ్చినా మీరు అన్నీ రిసీవ్ చేసుకున్నారు. మీరు జెన్యున్ పర్సన్, తను కాదు. మీ యొక్క జెన్యునిటీకి ఇప్పుడు తనకి మొహం చూపెట్టాలన్నా సరిపోవడం లేదు. మీ లైఫ్లో మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. అలాంటి మిమ్మల్ని ఎలా అంటే ఒక గాలి ధూళికి మీరు ఉద్భవించినట్టుగా చేసేసారనమాట ఆ పర్సన్. అంత పెయిన్ అనేది మీ పర్సన్ మీకైతే ఇచ్చారు. మీ పర్సన్ పెట్టిన ప్రతి పెయిన్ను మీరైతే తట్టుకుని నిలబడగలిగారు. అందుకే ఇప్పుడు మీ పర్సన్కి మీ పట్ల ఒక ఆకర్షణ, ప్రేమ అనేది అయితే కలుగుతుంది. మీరు లేకుండా ఉండలేని స్థితికి ఇప్పుడు మీ పర్సన్ అయితే వస్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. చాలా స్వార్థపూరితంగా నేను ఆలోచించాను. నా యొక్క హెల్దీ, నా యొక్క బిజినెస్ గ్రోతే చూసుకున్నాను. నేను చాలా లీడర్షిప్ క్వాలిటీస్ కోసం నీ దగ్గర కన్నింగ్నెస్ అనేది నేను ఉపయోగించాను. కానీ నువ్వు, నేను జెన్యున్ పర్సన్ని కాకున్నా నువ్వు నన్ను ప్రేమించావు, ఇప్పటికీ నేను నీకోసం ఎదురు చూస్తూ ఉన్నానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే మీ యొక్క రాక కోసం ఆ పర్సన్ కూడా ఎదురు చూస్తున్నారు. క్వీన్ వచ్చింది, కింగ్ వచ్చింది. అంటే ఇప్పుడు మీరిద్దరు కూడా టెలిపతిక్ వేలో మాట్లాడుకుంటూ ఉన్నారు. మీకు పొలమారుతూ ఉంటే మీ పర్సన్ తలుచుకోవడం, లేదా మీ పర్సన్ మీరు తలుచుకున్నప్పుడు మీ పర్సన్కి పొలమారడం, ఆ వ్యక్తి కనిపించినప్పుడు మీ కళ్ళల్లో ప్రేమ, లేదా మీ వ్యక్తి యొక్క కళ్ళల్లో ప్రేమ, మీ కళ్ళు మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. మీ వ్యక్తికి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే గతంలో మీరు తనకి ఎలాంటి అంటే స్పెషల్ పర్సన్ లాగా కనబడలేదు, మీరు తనని సాటిస్ఫై చేయలేదు. మీతోటి లైఫ్ అనేది ఉంటే ఎలాంటి ఎంటర్టైన్మెంట్ అనేది ఉండదు, అలాగే ఉండాలి, ఒక బావిలో కప్పలాగా ఉండాలి అనే విధంగా ఆ పర్సన్ అయితే చూసారంటే మీతోటి ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండదు, ఎంటర్టైన్మెంట్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు, ఓవర్ ఎగ్జైట్మెంట్ అనేది ఉండదు, ఇది కాదు లైఫ్ అనేసి తను థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళారు. బట్ తను చాలా తప్పు చేశాను, మీ దగ్గరే అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి, నేను అది గమనించలేదు, నేను రంగురాళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళాను అని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలని ఆ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి, ఎదురు చూస్తూ ఉన్నారు. జస్టిస్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది చేసుకో, అది తనకు తాను న్యాయం చేసుకొని మీకు చేయాలి, ట్రూత్ఫుల్గా ఉండాలి ఇకపైనైనా. ఇప్పుడు మీ పట్ల ఆ వ్యక్తి పోను థర్డ్ పార్టీస్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉండేలాగా చేశారు. అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి ఆ పర్సన్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎలాంటి థర్డ్ పార్టీ యొక్క మాటలు నేను వినకూడదు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ పైన చూపెట్టొద్దు, మిమ్మల్ని మీలాగా వదిలేయాలి, స్వేచ్ఛగా వదిలేస్తేనే మీరు తనని అంటే గతంలో ప్రేమించారు, ఇప్పటికీ కూడా మీకైతే ఆ పర్సన్ పెయిన్ ఇచ్చినా కూడా మీకైతే ప్రేమ మాత్రం తగ్గలేదండి. అది తాను అనుభవించాలి ఆ ప్రేమ మొత్తం అనుకుంటూ ఉన్నారు. కానీ తనకి భయం అనేది వేస్తుంది. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ భయపడుతూ ఉన్నారండి మీ పర్సను. మీ వ్యక్తి అది వృశ్చిక రాశి వారు కూడా అయ్యి ఉంటారు. తనేంటంటే మిమ్మల్ని పది మందిలో నిందించి అవమానించి అంటే చాలా చీపు చులకనగా చేసి మాట్లాడుతూ క్రిటిసైజ్ చేస్తూ, నువ్వు నాకు సరిపోవు, నువ్వు నాకు తక్కువ, నువ్వు నా లెవెల్కి సరిపోవు, నేను మా మా ఫ్యామిలీకి వేస్ట్గా ఇన్వైట్ చేసాం అంటే మీది లవర్స్ అయినా లేదా మ్యారేజ్ బంధమైనా ఎవరైనా కూడా మీ పర్సన్ మీకైతే పెయిన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆ పర్సన్ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఎలా అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. మీ పర్సన్ది వృశ్చిక రాశి, ఇక్కడ ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా తను ఏంటంటే తన ఆత్మ తను సెర్చ్ చేసుకుంటూ ఉన్నారు, తనను తాను ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. నేను చాలా తప్పు చేశాను నా పర్సన్ని, నేను ఆ రోజు అలా నిందించకూడదు, ప్రతి ఒక్కటి నాకే తిరిగి వస్తుంది కర్మరూపకంగా అని కూడా మీ పర్సన్ అయితే బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశాను, రిజెక్ట్ అనేది ఎందుకు చే ఏ రీజన్ లేకుండా చేశాను, హ్యాపీ మెమోరీస్ అన్నీ దూరం చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు నువ్వు నాకు కావాలనుకున్నప్పుడు నా లైఫ్లోకి నువ్వు నాకు అందని ఒక ద్రాక్ష టైప్ అయిపోయావు అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు లేని మీకు చేసిన అన్యాయానికి కూడా ఆ పర్సను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఒక ఫెయిల్యూర్ లైఫ్ అనేది చూస్తున్నారు. ఇక జీవితంలో అన్నీ కూడా లాస్ అయిపోయినట్టుగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కావాలని పర్సన్ అయితే కోరుకుంటున్నారు. కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని కూడా ఈ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఉద్దేశం ఆ పర్సన్కి అయితే ఉంది. మీరు తన లైఫ్లో ఉంటేనే ఒక అచీవ్మెంట్, ఒక గోల్ సాధించినలాగా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీరు తన లైఫ్లో ఉంటేనే తన లైఫ్ అనేది కూడా విష్ఫుల్మెంట్ అవుతుందని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఇక్కడ తులారాశి వాళ్ళు ఉన్నారు. అలాగే పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. అలాగే కప్స్ ఎనర్జీ అయితే ఉంది. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అలాగే ఇంక ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు అయితే ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఎక్కువగా ఫోర్టీన్, అలాగే ఫిఫ్టీన్, సిక్స్టీన్, కంటిన్యూస్గా చెప్తున్నాను అని అనుకోకండి, ఎనర్జీస్ ఇట్లా చూపిస్తూ ఉన్నాయి. అలాగే ట్వంటీ వన్, ట్వంటీ టూ, Eleven, three, nine, five, two అండి, సెవెంటీన్ ఇవి ఎక్కువగా రావడం అయితే జరిగింది. అలాగే ఎయిట్, నైన్, థర్టీన్ ఈ నెంబర్స్ మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. రాశులేమో ఇవి మీ పర్సన్ మట్టికే చెప్తూ ఉన్నాను. ఇలా అయితే వారి యొక్క ఆలోచనలు ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని ఫస్ట్ లెటర్ కూడా చెప్తాను, ఏది వస్తే అదే చెప్పడం అయితే జరుగుతుంది. వి లెటర్ అండి, R letter, A letter, W letter, Q letter, N letter, J letter, P letter, D letter, T letter, C letter, G letter, Z letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయితేనే తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా, టైం పాస్ లాగా తీసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ వల్ల మీరు మీ యొక్క లైక్ సపోర్ట్ అనేది ఇంకొకరికి పెయిన్ కలిగించే వాళ్ళకి యూజ్ అనేది చేసిన వాళ్ళైతే అవుతారు. మీరు ఇంకొకరికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.